పవిత్ర జయరాం హఠాన్మరణం చెందారు. అయితే ఆమె ఒక రోడ్డు ప్రమాదం కారణంగా అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దాంతో ఒక్కసారిగా వాళ్ళ కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమైపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటోలోని అబ్బాయి పవిత్ర గారి పెద్ద బాబు. అయితే పవిత్రకు ఒక బాబు, ఒక పాప. చిన్నప్పటి నుంచి కూడా తను బెంగళూరులోనే ఆ ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. నిజానికి కూలి పని చేస్తూ ఒక చిన్న చిన్న ఒక హోటల్లో ఆమె హౌస్ కీపింగ్ లాంటివి కూడా చేస్తూ నానా కష్టాలు పడింది. అయితే ఇక కొంచెం తనకి ఏజ్ వచ్చిన తర్వాత ఇక తనకి సీరియల్స్‌లో అవకాశం రావడం మొదలుపెట్టింది. సీరియల్స్‌లో కొంతవరకు తన జీవితం బావుందని చెప్పి ముందడుగు వేస్తూ కన్నడ సీరియల్స్‌లో నటిస్తూనే మరొక వైపు తెలుగు సీరియల్స్‌లో కూడా నటిస్తూ గొప్ప గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇక తన తల్లి మదర్స్ డే రోజున చనిపోవటం ఆ ఇద్దరు పిల్లలకి నిజంగా మింగుడు పడని ఒక బాధాకరమైన, విషాదకరమైన విషయం. అయితే తన తల్లి గురించి తన కొడుకు మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మదర్స్ డే సందర్భంగా నేను నా చెల్లెలు ఎంతో గొప్ప సర్ప్రైజ్‌ని మా అమ్మకు ప్లాన్ చేశాం. మా అమ్మకు ఎప్పుడు కూడా మా అందరితో కలిసి టెంపుల్‌కి వెళ్ళటం అంటే చాలా ఇష్టం. మా అమ్మని నేను ఎప్పుడూ కూడా నవ్వుతూనే చూశాను. ఎన్నో కష్టాలు మా అమ్మని చుట్టుముట్టేశాయి. వాటన్నిటిని ఈదుకుంటూ చిరునవ్వుతోనే ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆమె పైన రాళ్ళు పడ్డా కూడా వాటిని పూలుగా మార్చుకున్న ఒక గొప్ప దేవత మా అమ్మ. అలాంటి దేవతకి ఆ దేవుడు అన్యాయం చేయడం నేను తట్టుకోలేకపోతున్నాను. ఇంతకన్నా నాకు మరొక బాధాకరమైన విషయం బహుశా నా జీవితంలో లేదు, ఇక ముందు జరగదేమో అంటూ చాలా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యారు. పిల్లలిద్దరికీ తండ్రి లేడు. అంటే ఉన్నా లేనట్టే. ఇక ఇప్పుడు తల్లి కూడా తనకి దూరం అయిపోవటం నిజంగా ఏ పిల్లలకి కూడా రాకూడని కష్టమని చెప్పొచ్చు.